ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ నా దగ్గర అడుగుతూ ఉంటావు కదా, బాబా నా కర్మఫలములు అనేవి తగ్గవా తండ్రి, నేను ఎందుకు ఇంతలా బాధపడుతున్నాను, నేను పోయిన జన్మలో ఏదైనా సరే తెలుసో తెలియకో చేసిన తప్పులు అనేవి ఈ జన్మలో నేను అనుభవించే తీరాల్సిందేనా, నా కర్మఫలములు అనేవి తప్పదా బాబా, నాకెందుకు ఈ కష్టం అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు నా దగ్గర అడిగావు తల్లి. అందుకు తగిన సమాధానం అనేది నేను ఈరోజు నీకు తెలియజేయబోతున్నాను. నీ కర్మని తప్పించలేము తల్లి, నువ్వు ఖచ్చితంగా అనుభవించే తీరాలి. కానీ అందుకు ఒక మార్గం అనేది ఉంది. నువ్వు ఇప్పుడే ఈ కథని గనక నువ్వు తెలుసుకోగలిగినా చూడగలిగినా నిజంగా నీ కర్మ అనేది వెంటనే తగ్గడానికి ఎంతో అవకాశం ఉంది తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. చాలామందికి నిజంగా బాబా ఎందుకు మనల్ని పట్టించుకోవడం లేదు, మన కర్మఫలాలు తగ్గించడం అనేది బాబా చేతిలో లేదా, మనకెందుకు ఇన్ని బాధలు అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. కానీ మన కర్మ అనేది ఎలా తగ్గుతుంది, అసలు తగ్గడానికి అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి.
నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుంది అనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. అసలు మన కర్మఫలాలంటే ఏంటి, మన కర్మని ఎందుకు మనం అనుభవించాలి, పోయిన జన్మలో చేసింది మనం అయిపోయింది కదా, ఆ జన్మ అనేది పూర్తి అయిపోయింది, ఇంకా ఈ జన్మలో కూడా మనం ఎందుకు అనుభవిస్తున్నాము అనడానికి ఎన్నో రకాల సందేహాలు ఉన్నాయండి చాలామందికి కూడా. మనం పూజలు పరిహారాలు చేస్తున్నాము కదా, పూజలు పరిహారాలు చేస్తే మనకి చేసిన కర్మఫలాలు అనేవి తగ్గుతాయి అని చెప్పి అందరూ అంటూ ఉన్నారు కదా బాబా, కానీ ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నాను, నాకు ఏ మంత్రమూ తగ్గలేదు తండ్రి అని చెప్పి మనందరికీ కూడా ఎన్నో రకాల ప్రశ్నలు అనేవి మన మనసులో ఉంటూనే ఉన్నాయండి. వాటన్నిటికీ బాబా ఇచ్చే సమాధానము ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి.
నిజంగా అండి, మనకు వచ్చే కర్మఫలాలు అనేవి తగ్గడానికి అనుభవించే తీరాలి. ఈ కర్మఫలాలు అనేది ఎవ్వరి వల్ల మార్చడం అనేది తగ్గదండి. ఎందువల్లంటే ఆ భగవంతుడు ఒకసారి మన నుదుటిన రాసేశాడు అని అంటే కనుక మన జీవితాన్ని మనం పుట్టబోయే ముందే మనకి నిజంగా మన తలరాత అనేది రాసేసి ఉంటుంది. ఆ బ్రహ్మ ఒక్కసారి రాశాడు అని అంటే అది మనం మార్చడం అనేది ఎవరి వల్ల కాదు. కానీ పోయిన జన్మలోనో ఈ జన్మలోనో చేసే కర్మఫలాలు కూడా మనమే అనుభవించాలి. కానీ పూజలు పరిహారాలు చేయటం వల్ల ఏంటి లాభం, బాబా ఏమీ చేయలేరా అని చెప్పి మనం అనుకుంటూ ఉంటామండి. అందుకు తగిన సమాధానం అండి ఈ కథ. ఒక ఊర్లో అండి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడికి నిజంగా అండి బాబా అంటే చాలా ఇష్టం అన్నమాట. మనలాగానే బాబాని ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. నిజంగా బాబా ఎప్పుడు చూడు నాకు ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది బాబా, నేను ఏ పని చేసినా కూడా నాకు ఈ కష్టాలు అనేవి తగ్గటం లేదు, నా కర్మఫలాలు అనేవి నువ్వు ఉన్నావని తగ్గిస్తావని నేను అనుకుంటూ ఉన్నాను, ఎందువల్ల ఇలా జరుగుతుంది అని చెప్పేసి చాలా వరకు విచారంగా కూర్చుంటూ ఉంటాడండి. ఒకరోజు ఆయన చిన్న కూరగాయల వ్యాపారం చేసుకునే అతనండి. ఆయన నిజంగా ఆ కూరగాయలు ఆ రోజు ఎప్పటికప్పుడు అది అమ్ముకుంటే కనుక ఆయనకి రోజు పూట అనేది గడవదనమాట. ఇంకా సైకిల్లోనే వ్యాపారం చేసుకుంటాడు కూరగాయలు పెట్టుకొని. ఇంకా సైకిల్లో వెళుతూ ఆ తోసుకుంటూ వెళుతూ ఉంటాడు. ఆ బుట్ట అనేది ఒక పెద్ద కూరగాయల బుట్ట అనేది సైకిల్లో పెట్టుకొని ఉంటాడండి. అది వెళుతూ ఉంటూ అంటే నడుచుకుంటూనే అరుచుకుంటూ వెళుతూ ఉంటారు కదా ఇలాగ వ్యాపారం చేసేవాళ్ళు, అలా వెళుతూ ఉంటాడనమాట. మధ్యలోనే నిజంగా పంచర్ అవుతుందండి ఆ సైకిల్ అనేది. నిజంగా అండి ఆ పంచర్ అయింది అని అంటే కనుక మనం ఆ పంచర్ వేసుకోవడానికి పంచర్ షాప్ అనేది అక్కడ ఉండాలి. ఆ కూరగాయలు అమ్మకపోతే కనుక అవి వేస్ట్ అయిపోతాయి. అది చూస్తే పక్కన ఎక్కడైనా చూస్తూ ఉంటే అటు ఇటు చూస్తూ ఉంటాడండి, ఎక్కడ కూడా పంచర్ షాప్ అనేది లేదనమాట. నిజంగా ఇలాగా ఎన్నో రకాల బాధలు పడుతూ ఉంటాడు. ఒకటి కాదు రెండు కాదు, పద్దాక ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుందండి. అయినా కూడా ఆయన నిజంగా ఆయన చేసే కష్టాలకి ప్రతిఫలము ఆ కర్మఫలాలు ఎలా తగ్గుతాయి అని అంటే కనుక నిజంగా ఆ రోజు ఆ సైకిల్ పంచర్ అవ్వడానికి కూడా కారణం ఏముందండి. నిజంగా ఆ రోజు మంచి తుఫాన్ అండి. ఇంకా అతను గనక ఆ కూరగాయలు అమ్ముకోవడానికి అలాగే వెళుతూ ఉంటే గనక, ఇంకా చాలా దూరం వెళ్ళిపోయి ఉంటే గనక ఆ తుఫానులో అతను ఇరుక్కొని తిరిగి ఇంటికి వెళ్ళడానికి కూడా చాలా కష్టపడేవాడు అనమాట. అలాగా ఆ రోజు పంచర్ అవ్వడం వల్ల ఇంక ఈరోజు మనం కూరగాయలు అమ్మలేము అని చెప్పేసి ఇంటికి బాధపడుతూ వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయిన తర్వాత అతనికి తెలుస్తుంది ఆ రోజు చాలా పెద్ద తుఫాన్ అండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 6 గంటల నుంచి ఒక తుఫాను పడుతూ వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు అనుకుంటాడనమాట, అయ్యో బాబాని తిట్టామే మనము, నిజంగా సైకిల్ కనుక పంచర్ అవ్వకపోతే కనుక నాకు తెలుసుండేది కాదు, నేను అలాగే కూరగాయలు అమ్ముకోవడానికి వెళ్ళిపోయేవాడిని, అక్కడే ఆగిపోయి ఉండేదాన్ని. చాలామంది కూడా తిరిగి రాలేక ఆ వర్షంలో ఇరుక్కుపోయి చాలా బాధలు పడి 2-3 రోజులు అవుతుందండి. చాలా పెద్ద తుఫాన్ అనమాట. ఆ నీళ్ళల్లో ఈదుకుంటూ చాలామంది ఒడ్డున పడడం అనేది చాలా కష్టమై ఉంటుంది. అందువల్ల అది తెలిసిన ఆ భక్తుడు అనుకుంటాడండి, మనం అనుకుంటాము కానీ ఇలాగా బాబాని తిట్టాను, నిందించాను నేను, నాకెందుకు బాబా ఇలాంటి కష్టం, ఈరోజు కూరగాయలు పోతే పోయినాయి, ఒక 1000 2000 నాకు నష్టమైతే అయింది, నా ప్రాణాలు కాపాడావు బాబా. నిజంగా ఆ తుఫాన్లో ఇరుక్కొని ఉంటే కనుక అతని ప్రాణాలు పోయి ఉండేవండి. తన భార్య భర్తలకి, భార్యకి పిల్లలకి ఏం సమాధానం చెప్పేవాడు? నిజంగా నీ కరుణ అనేది కరుణే బాబా. ఎందువల్ల ఇలా జరిగింది, జరగాల్సిన ఒక విషయం గురించి మనం ఆలోచిస్తూనే ఉంటాం కానీ అసలు దాని వెనకాల కారణం ఏంటి అనేది నేను ఆలోచించలేదు బాబా అని చెప్పి అతను అప్పుడు ఆ భక్తుడు అర్థం చేసుకుంటాడండి. ఎప్పుడు కూడా మనకి తెలియదండి ఈ విషయం, ఇలాగా జరిగేటప్పుడు మన వర్తమానం గురించే బాధపడతాం కానీ ఆ కర్మఫలాలని మనం తప్పించడానికి అతను ఈ రోజు కూడా పూజలు చేస్తూ ఉంటాడు, బాబాకి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాడు. నా కష్టాలు తగ్గట్లేదు బాబా అని మనం అనుకుంటాం కానీ సమయాన్ని బట్టి ఆ కర్మఫలాలు తగ్గడానికి తగ్గబట్టే ఆ పూజలు ఎప్పుడో చేసిన పూజలు అయిపోయినాయి, కర్మ మన పరిహారాలు చేసాము, వెంటనే రిజల్ట్ కనిపించకపోయినా సరే సమయానికి తగినట్టుగా ఆ కష్టాన్ని నుంచి బయటపడడం, ఆ కర్మ నుంచి బయటపడడం. నిజంగా అతను ఆ పూజల వల్ల పరిహారాల వల్లే ఆ రోజు ఆ కర్మ నుంచి బయటపడగలిగాడండి. నిజంగా ఆ కర్మ ఏమని రాసి పెట్టింది, ఆ రోజు సైకిల్ పంచర్ అవ్వాలి అని రాసి పెట్టింది, ఖచ్చితంగా పంచర్ అయ్యిందండి. పంచర్ అయ్యి నిజంగా ముందు తుఫాను ఉందన్న విషయం అతనికి తెలియకపోతే కనుక అతని ప్రాణాలు పోవలసిన విషయం అనేది జరిగి ఉండేదన్నమాట ఆ రోజున. అతనికి బాబాకి తెలియబట్టి అతను చేసిన పుణ్యం వల్ల ముందుగానే తెలుసుకొని ఆయన బయటపడగలిగాడనమాట అండి. ఇది ఆ కర్మఫలాలను తగ్గించడానికి బాబా మన నుంచి కాపాడే విధానం అనమాట. ఇది అసలు తప్పించలేము, మనం ఖచ్చితంగా భరించే తీరాలని ఏమీ లేదండి. మనం ఎన్నో రకాల పుణ్యాలని దాన ధర్మాలని చేయటం వల్ల, పూజలు పునస్కారాలు చేయడం వల్ల ఖచ్చితంగా మన కర్మఫలాలు తగ్గడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల మీ వల్ల అయినంత వరకు కూడా ఎవరికైనా సరే ఒక్క రూపాయి అయినా సరే మీకు మాట సహాయమైనా చేయండి. దాన ధర్మాలంటే డబ్బులే చేయాలని ఏమీ లేదు, పూజలు చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. ఏమీ కూడా మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అంటే బాబా దానికి తగిన సమయానికి మనకి అందిస్తూనే ఉంటారు. అప్పటికి మనం అనుకున్న సమయంలో జరగకపోతే కనుక బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మనం నమ్మగలగడానికి ఈ కథ అనేది బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.